నేను మిమ్మల్ని ప్రేమించినట్లే మీరు ఒకరినొకరు ప్రేమించండి.
ప్రభువును రక్షకుడునయున్న యేసుక్రీస్తు వారి శుభనామంలో అందరికీ వందనాలు. బాగున్నారా? దేవుని మహాకృపను బట్టి మరొకసారి ఈలాగున దేవుని మాటలు ధ్యానించుటకు ప్రభువు చూపిన కృపను బట్టి ప్రభువును స్తుతిస్తున్నా. మీ అందరి కొరకు ప్రార్థిస్తున్నాం. తగిన సమయంలో దేవుడు నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక. ప్రియులారా, ఈరోజు మనం ధ్యానించబోయే ప్రాముఖ్యమైన విషయం, అక్కడ నివసించే ప్రజలు ఎప్పటికీ దరిద్రులే. అక్కడ నివసించే ప్రజలు ఎప్పటికీ దరిద్రులే. అదేంటి? స్థలాన్ని బట్టి పరిస్థితులు మారతాయా? స్థలాన్ని బట్టి పరిస్థితులు ప్రభావితం అవుతాయా? అక్కడ నివసించే ప్రజలు ఎప్పటికీ దరిద్రులే. ఈ మాట వింటున్నప్పుడు మీకు కొంచెం ఆశ్చర్యం అవ్వచ్చు. ఏంటి ఇలా మాట్లాడుతున్నారు? మేము నివసించే స్థలంతో మేము నివసించే పరిస్థితులు ఏమన్నా సంబంధాన్ని కలిగి ఉన్నాయా? నిజమే, లోకం చాలాసార్లు మాట్లాడుతుందిగా. అయితే ఎక్కడ నివసించే ప్రజలు ఎప్పటికీ దరిద్రులు అని అడిగితే దేవుని లేఖనం ఏం చెబుతుందో కొన్ని మాటలు మీకు జ్ఞాపకం చేస్తా. సామెతల గ్రంథం 21వ అధ్యాయం 17వ వచనం, సుఖభోగముల యందు వాంఛ కలిగిన వానికి లేమి కలుగును, ద్రాక్షారసమును నూనెయు వాంఛించు వానికి ఐశ్వర్యము కలగదు. మీకు అర్థమవుతుందా? సుఖభోగముల యందు వాంఛ కలిగిన వానికి లేమి కలుగును, ద్రాక్షారసమును నూనెయు వాంఛించిన వానికి ఐశ్వర్యము కలగదు. ఈ పదాన్ని లేక ఈ వచనాన్ని బట్టి మనం ఆలోచన చేస్తున్నాం. ఈ మాటను ఆలోచిస్తున్నప్పుడు మొదట ఎక్కడ నివసించేవారు ఎప్పటికీ దరిద్రులు అని అడిగితే వ్యసనపరులతో జీవించేవారు ఎప్పటికీ దారిద్ర్యంలోనే ఉంటారు. ఎలా అని అడిగితే చూడండి, అక్కడ రాయబడిన మాట, సుఖభోగముల యందు వాంఛ కలిగి అంటే ఊహల్లో బ్రతికే వ్యక్తి, ఆశల్లో బ్రతికే వ్యక్తి, కలలలో బ్రతికే వ్యక్తి. రెండవది ద్రాక్షారసము నూనెయు వాంఛించువానికి. ఈ వ్యక్తుల మధ్య పరిస్థితి ఏంటి అని అడిగితే వ్యసనానికి బానిసలు. సామెతల గ్రంథం 23:20, ద్రాక్షారసము త్రాగువారితోనైనను మాంసము హెచ్చుగా తినివారితోనైనను సహవాసము చేయకుము, త్రాగుబోతులను తిండిబోతులను దరిద్రులగుదురు, నిద్రమత్తు చింపెరుగుడ్డలు ధరించుటకు కారణమవును. ఈ రోజున ఈ మాటలు చాలామంది జీవితాల్లో వాస్తవికతను సంతరించుకోవటం చూస్తున్నాం.
వ్యసనం అనేది మనిషి జీవితాన్ని ఎంత దారిద్ర్యంలోనికి నెడుతుందో. వ్యసనానికి అలవాటు పడిన వ్యక్తి తన భవిష్యత్తుని నాశనం చేసుకోవడమే కాకుండా తన కుటుంబ భవిష్యత్తును కూడా నాశనం చేస్తాడు అనేది చాలా సత్యం, కాదనలేని చరిత్రలో మిగిలిపోయిన సత్యం. వారి పిల్లల జీవితాలను కూడా అగాధం లోనికి నెట్టేసేటటువంటి పరిస్థితులు. ఈ రోజున అనేక మంది బ్రతుకుతూ ఆ పట్టణాలకు వలస వెళ్ళి ఒంటరి అయి అక్కడ వాళ్లతో కలిసి వ్యసనాలకు బానిసలై అనేకులు దరిద్రులైన వారిని ఎంతమందిని చూడలేదు? లూకా సువార్తలో ఒక అందమైన కుటుంబం, తండ్రి, ఇద్దరు కొడుకులు. అయితే చిన్న కుమారుడు తన తండ్రి మీద పేచీపడి ఆస్తిని కూర్చుకుని దూరదేశం వెళ్ళి దుర్వ్యాపారం చేసి దరిద్రుడైన సంగతి మీకు తెలియదా? ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రేమైన వారులారా, అక్కడ నివసించు వారు ఎప్పటికీ దరిద్రులే. అంటే ఈ లోక సంబంధమైన వ్యసనాలకు బానిసైనటువంటి వ్యక్తి ఎప్పటికీ దరిద్రుడే అనే మాటని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. కనుక మీరు ఎలాంటి వారితో నివసిస్తున్నారో ఒక్కసారి ఆలోచించుకుంటే మంచిదేమో. ఎందుకు అని అడిగితే పరిస్థితులు మన గుమ్మాన్ని తాకకముందే పరిశీలించుకుంటే బ్రతుకుని ప్రక్షాళన చేసుకోవచ్చేమో కదా. పరిస్థితులు మనలని కమ్ముకుని మనలని స్వాధీనం చేసుకున్న తర్వాత ఆలోచన కలిగిన దాని నుంచి ఎప్పటికీ బయటికి రాలేం. అర్థమవుతుందా? ఒక కప్ప నీటిలో, వేడి నీటిలో వేశారనుకోండి, ఒక్కసారిగా ఎగిరి వెళ్ళిపోతుంది. కానీ అదే కప్పని చన్నీటిలో వేసి అగ్గిపుల్ల గీశారనుకోండి, ఆ పొయ్యి మండుతూ ఉన్నప్పుడు ఆ వేడి నీళ్లు కింద నుంచి వేడి అవుతూ ఉంటే కప్ప పైకి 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 వచ్చి చివరికి ఎగరలేక ఆ నీటిలో చచ్చిపోతుంది. అలాగే వ్యసనం అనేది మనల్ని స్వాధీనం చేసుకోకముందు మనల్ని పరీక్షించుకుని ప్రక్షాళన చేసుకుంటే విడిపించుకోగలం. అలా కాకుండా వ్యసనమే మన మీద పైచేయి సాధించి మనల్ని లోపరుచుకుంటే మరణమే అంతం, పిల్లల జీవితం చీకటి. ఆలోచించుకో. ఇక రెండవది, ఇంకెక్కడ నివసించే వారికి ఆ దరిద్రులు అని మాట చెప్పగలం అని అడిగితే సామెతల గ్రంథం 19వ అధ్యాయం 15వ వచనం, సోమరితనము గాఢ నిద్రలో పడవేయను, సోమరివాడు పస్తు పడి ఉండెను. సోమరి ఈ సోమరి ఎంత ప్రమాదం అంటే ఇంకా వీని గురించి మనం వేరే చెప్పనవసరం లేదు. సోమరి చాలామంది జీవితాల్లో సోమరితనం అనేది వాళ్ళని చేతకాని వాళ్ళగా చేస్తుంది. మీరు ఒక 25 సంవత్సరాల అబ్బాయిని ఏం చేస్తున్నావు అని అడిగారు అనుకోండి, వాడు కనుక ఏం చేయాలని ఆలోచిస్తున్నానని అంటాడు. సరే, ఓ 40 సంవత్సరాలు అయిపోయిన తర్వాత అడిగామనుకోండి, వాడిని అడిగితే ఇప్పుడు మనం ఏం చేస్తామండి అంటాడు. అంటే 25 సంవత్సరాల వయసులో ఏం చేద్దామా అని ఆలోచిస్తూ కాలం గడిపాడు. కానీ 40 సంవత్సరాలు వచ్చిన తర్వాత ఈడు చేద్దామన్నా చేయించుకునేవాడు ఎవడు ఉండడు. ఈ రోజున రెండో విషయం ఏంటి అని అడిగితే, చాలామంది జీవితాల్లో సోమరితనం, అర్ధరాత్రి దాకా తిరిగి రావడం, ప్రొద్దెక్కేదాకా నిద్రపోవడం, అర్ధరాత్రి దాకా మొబైల్స్లో కాలం గడపడం, పొద్దెక్కేదాకా పండుకోవడం. చాలాసార్లు రాత్రంతా మేల్కొని ఉంటున్నాం, పగలంతా నిద్రపోతున్నాం. ఈ రోజున మన ఆరోగ్యాన్ని అన్ని రకాలుగా దెబ్బతీస్తున్న సంగతి ఏంటంటే సోమరితనం. సోమరితనం. ఈరోజు నీ మాటలు సోమరితనం అనగానే ఎలా ఉంటుంది? 21వ అధ్యాయం 25వ వచనం సామెతల గ్రంథం. సోమరివాని చేతులు పని చెయ్యనొల్లవు, వాని ఇచ్చ వానిని చంపును. సోమరివాని చేతులు, వాడు పని చేయడానికి బద్ధకస్తుడు. ఎలా ఉంటుందని అడిగితే, ఆ సోమరివాడు నష్టం చేసేవానికి సహకారి లేక సోదరుడు అని కూడా చెప్పొచ్చు. సోమరితనం అనేది మన భవిష్యత్తుని శాసిస్తుంది. ఈ రోజున నీ జీవితంలో ఎలా ఉన్నావు? సోమరికున్నే కొన్ని లక్షణాలను మీకు జ్ఞాపకం చేయాలనుకుంటున్నాను. సామెతల గ్రంథం 26వ అధ్యాయం 14 వచనం. ఉదక మీద తలుపు తిరుగు రీతినే తన పడక మీద సోమరి తిరుగును. సోమరి పాత్రలో చెయ్యి ముంచును, నోటి యొద్దకు దానిని తిరిగి ఎత్తుట కష్టము. సోమరితనం లేక బద్ధకస్తులతో నివాసం చేసేవాడు ఖచ్చితంగా దరిద్రుడవుతాడు. ఈ రోజున దేవుడు కూడా చీమల దగ్గరికి వెళ్ళి జ్ఞానం తెచ్చుకో, సోమరి చీమల దగ్గరికి వెళ్ళి జ్ఞానం తెచ్చుకో. మనిషి చీమలను చూస్తున్నప్పుడు వాటి కష్టపడే స్వభావం కరువులో కూడా కలిమిగా కలిగి జీవించగలవు. ఈ రోజున మన జీవితంలో యవ్వన కాలంలో కష్టపడ్డానికి సిగ్గుపడితే రేపు బ్రతకడానికి సిగ్గు విడిచిపెట్టాల్సి వస్తుంది. కనుక నీ జీవితాన్ని జ్ఞాపకం చేసుకో. నువ్వు కష్టపడుతున్నావా లేక సోమరిగా ఉన్నావా? ఇదిగో ఇంకెంతకాలం ఇంటిలో వాళ్ళ మీద ఆధారపడి బ్రతుకుతావు? ఇంకెంత వయసు వచ్చేదాకా పెద్దవాళ్ళ కష్టాన్ని ఆధారం చేసుకుని జీవనం చేస్తావు? నీకు స్వయంగా బ్రతకగలిగిన సామర్థ్యమున్న పరాన్న జీవుల ఇంకెంతకాలం బ్రతుకుతావు? ఆలోచించు. శ్రద్ధగా పనిచేయువారు ఏలిక చేయుదురు, సోమరులు వెట్టి పనులు చేయాల్సి వస్తుంది. కనుక నీవున్న ఈ వయసులో కూడా నీవు తెగించి కష్టించి పని చేయడానికి ఒప్పుకొనకపోతే నీ కుటుంబం దారిద్ర్యతలోనికి లాక ధనంలోనికి వెళుతుందా? ఆలోచించు. ఈ సోమరితనంతో సోమరులతో కలిసి బ్రతుకుతున్నంతసేపు నీవెప్పటికీ దరిద్రుడివే. ఇప్పటికీ రెండు విషయాలు చెప్పాను. ఒకటి, వ్యసనపరులతో నివసించేవారు ఎప్పటికీ దరిద్రులే. రెండవది, సోమరులతో నివసించేవారు ఎప్పటికీ దరిద్రులే. ఇక మూడో విషయాన్ని కూడా మీకు జ్ఞాపకం చేయాలనుకుంటున్నాను. హోషేయ గ్రంథం 4వ అధ్యాయం 1వ వచనం, యెహోవా మాట ఆలకించడి, సత్యమును కనికరమును దేవుని గూర్చిన జ్ఞానము దేశమందు లేకపోవుట చూచి యెహోవా దేశ నివాసులతో వ్యాజ్యమాడుచున్నాడు. అబద్ధ సాక్ష్యం పలుకుటయు, అబద్ధమాడుటయు, హత్య చేయుటయు, దొంగిలించుటయు, వ్యభిచరించుటయు వాడికాయను. జనులు కన్నము వేయుదురు, మానక నరహత్య చేయుదురు. కాబట్టే దేశము ప్రలాపించుచున్నది, దాని పశువులను ఆకాశ పక్షులను కాపురస్తులందరూ క్షీణించుచున్నారు, సముద్ర మత్స్యములు కూడా గతించిపోవుచున్నవి. ఈ మాటని మనం చూస్తున్నప్పుడు దేవుని గూర్చిన జ్ఞానం లేని వారితో మన స్నేహం మనల్ని ఎప్పటికీ దరిద్రతలోనే ఉంచుతుంది. దేవుని గూర్చిన జ్ఞానం, దేవుని గూర్చిన భయం, దేవుని గూర్చినటువంటి విధి విధానాలు ఎరగని వానితో మనం నివసిస్తున్నంతసేపు దారిద్ర్యంలోనే ఉంటాం. ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రేమైన వారులారా, మీ అందరికీ ఒక అర్థమయ్యే ఒక విషయాన్ని చెబుతాను. రెండవ దినవృత్తాంతాల గ్రంథం 20వ అధ్యాయం 35వ వచనంలో మంచి విశ్వాసపరుడైన దైవభక్తి కలిగిన రాజు ఒక ఆయనున్నాడు. అతడు యెహోషాపాతు. అతడు ఎంత మంచి రాజు అని అడిగితే యెహోవాయందు భయభక్తి కలిగినటువంటి రాజు. ఆయన దేవుని మీద ఆధారపడి కత్తి పట్టకుండానే విజయాన్ని సాధించినటువంటి రాజు. అతడు రాజ్యాన్ని ప్రభావితం చేసిన రాజు, అతడు అభివృద్ధి చేసిన రాజు. ఈ నీతిపరుడైన విశ్వాసవంతుడైన రాజు ఏం చేశాడో చూడండి. ఇది అయిన తరువాత యూదారాజైన యెహోషాపాతు మిక్కిలి దుర్మార్గముగా ప్రవర్తించిన ఇశ్రాయేలు రాజైన అమజ్యాతో స్నేహము చేసెను.
ఈ మాట మీకు అర్థమవుతుందా? మిక్కిలి దుర్మార్గముగా ప్రవర్తించిన ఇశ్రాయేలు రాజు అయిన అమజ్యాతో స్నేహం చేసెను. ఈ రాజు ఆ చెడిపోయిన దేవుని భయము లేని బరితెగించిన వానితో స్నేహం చేశాడట. అప్పుడు వీళ్ళిద్దరూ కలిసి ఒక వ్యాపారం చేశారు. ఏంటి? తర్షీషుకు పోదగిన వాడను చేయవలనని యెహోషాపాతు అతనితో స్నేహము చేయగా, అంటే ఒక అవిశ్వాసి విశ్వాసితో, ఒక చీకటి కలిగిన వాడు ఒక వెలుగు చీకటితో ఇలాగా స్నేహం చేశారు. వీళ్ళు స్నేహం చేసి వాడను సిద్ధం చేశారు. దేవుడు ఎప్పుడైనా ఒక అవిశ్వాసితో విశ్వాసి విజ్జోడిగా కలిసిపోతున్నప్పుడు చూస్తున్నాడులే, ఏమైందిలే అనుకుంటావేమో, మొత్తం పెట్టుబడి పెట్టేదా కూరుకుంటాడు. ఏం జరిగిందో చూడండి. అప్పుడు వారు ఎస్కోబోరులో వాడను చేయించరి. అప్పుడు మారేషా వాడును దాదోహ కుమారుడగు ఎలేజరు అమజ్యాతో స్నేహం చేసుకుంటేవి కనుక యెహోవా నీ పనులు భంగము చేయునని యెహోషాపాతు మీద ప్రవచనం ఒకటి చెప్పెను. ఆ వాడులు తర్షీషుకు వెళ్ళజాలకుండా బద్దలైపోయెను. సముద్రంలో, భూమి మీద ఎక్కడైనా ఒక వస్తువు పోతే కొంతైనా కలుస్తుంది, కానీ సముద్రంలో పడిపోయిన వాడ ఎలా వస్తుంది? వాళ్ళకున్న కష్టం, వాళ్ళకున్న ఐశ్వర్యం, వాళ్ళకున్న సామర్థ్యం మొత్తం వినియోగించి పెట్టుబడి పెట్టారు. అది గమ్యస్థానమునకు చేరకుండానే అది అగోచరమైపోయింది, కంటికి కనబడకుండా పోయింది. ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రేమైన వారులారా, దేవుని గూర్చిన జ్ఞానం లేని వారితో కాలం గడుపుతున్నావేమో, నీవెప్పటికీ దారిద్ర్యంలోనే ఉంటావు. ఈ రోజున జ్ఞాపకం చేసుకో. ఒకటి, వ్యసనపరులతో కూర్చుండేవాడు దరిద్రుడవబోతున్నాడు. రెండవది, సోమరులతో కూర్చుండేవాడు దరిద్రుడవుతున్నాడు. మూడవది, దేవుని గూర్చిన జ్ఞానం లేని వారితో కూర్చుండేవాడు దరిద్రుడవుతున్నాడు. అయితే నిన్ను ప్రేమించిన నీ దేవుడు చేతులు చాచి పిలుస్తున్నాడు, రండి, మీ దుఃఖ దినములు సమాప్తమగును. అనగా దేవునితో సహవాసానికి, మిమ్మలను వృద్ధిలోనికి తేవడానికి ప్రభు పిలుస్తున్నాడు. మీ శాపమును కొట్టివేయడానికే ఆయన సిలువ వేయబడ్డాడు. నీ రోగాన్ని తీసివేయడానికే సిలువ వేయబడ్డాడు. నీ యొక్క చీకటి జీవితాన్ని కొట్టివేయడానికే సిలువ వేయబడ్డాడు. చనిపోయి సమాధి చేయబడి మూడవ దినమున తిరిగి లేచిన వాడు యేసుక్రీస్తు, జీవము కలిగిన దేవుడు యేసుక్రీస్తు. ఈరోజు నీవు జ్ఞాపకం చేసుకో, నీ బ్రతుకులో ఆనందాన్ని విరబూయించగలిగిన వాడు, నీ జీవితాన్ని వృద్ధిలోనికి తేగలిగిన వాడు యేసుక్రీస్తు. ఆయనతో సహవాసం నీకు సమాధానం, అలాగునే మేలు. ఇంకెంతకాలం అక్కడే కూర్చుని దారిద్ర్యతను చూసుకుంటూ దుఃఖపడతావు? పిలుస్తున్నా, నిన్ను పిలుస్తున్నా దేవుని వైపుకు రా, నీ దుఃఖ దినములు సమాప్తమగును. ప్రేమ నమ్మకం కలిగిన మా తండ్రి, కరుణావాత్సల్యత కలిగిన వాడా స్తోత్రాలు. ఇదిగో నాయన, ఈ యొక్క పలకబడిన ప్రతి మాట వినుచున్న వారి జీవితంలో ఆశీర్వాదాన్ని అనుగ్రహించమని యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.